ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ అరోగతం అజాడ్యం వాక్కుటత్వం చ నమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధులరా, ఈరోజు మనం రామాయణ తరంగ తరంగణలో రామాయణ తరంగిణిలో అనుసంధానం, రామకథల అనుసంధానం, బాలకాండ అనుసంధానం చేసుకుంటున్నాం. వాల్మీకి నారదుని నుండి విన్న శ్రీరామకథను మననం చేసుకుంటూ ఆనందభరితమైన హృదయంతో భరద్వాజుడు అను శిష్యుడు వెంటరాగా మాధ్యాహ్నిక స్నానం చేయటానికి తమసా నదికి వెళ్ళాడు. అప్పుడు ఆయన మనోవృత్తికి అనుగుణంగా ఆ తమసా నది ప్రదేశమంతా ప్రకృతి సౌందర్యంతో ఆనందమయంగా గోచరించింది. కర్దమం బురద ఏమాత్రం లేకుండా స్వచ్ఛంగా ఉన్న ఆ తమసా నది ప్రవాహం చూడగానే ఆయనకు ఏ కల్మషాలు ఎరగని మహాత్ముల నిర్మలమైన మనస్సు గుర్తుకొచ్చింది. అది శ్రీరాముని మనస్సు, నారదుని మనస్సు, తన మనస్సు, ఏ మనస్సు అయినా కావచ్చు. అకర్ధమిదం తీర్థం భారద్వాజనిశామయ రమణీయం ప్రసన్నాంభు సన్మనుష్యమనో యథా. బాలకాండ రెండో అధ్యాయం రెండవ సర్గలో ఐదో శ్లోకం. ప్రకృతి సౌందర్యం చూస్తూ వాల్మీకి మహాముని ఇటు అటు ప్రచారం చేస్తున్నాడు. తమసాన తీరంలో ఒక దిక్కు వైపు చూడగానే మధురంగా కూస్తూ హాయిగా ఎగురుతూ ఉన్న క్రౌంచ పక్షుల విడద పక్షుల విడదీయరాని జంట కనపడింది. వాటిని కూడా చూసి ఆనందిస్తున్నాడు. అవి కూడా ప్రకృతి సౌందర్యంలో ఒక భాగమే కదా. ఇంతలో హఠాత్తుగా ఓ మూల నుంచి బాణం వచ్చి తగలగానే మగపక్షి రక్తంతో తడిసిన శరీరంతో నేల మీద పడిపోయింది. తన సహచరుని చూసి ఆడపక్షి కరుణస్వరంతో అరుస్తున్నది. ఈ దుర్భరమైన దృశ్యం చూడగానే అంతవరకు ఒక విధమైన ఆనంద పారవస్యంలో ఉన్న ముని మనస్సు చెదిరిపోయింది. ఆ బాణం వచ్చిన వైపు చూ చూసేసరికి దాన్ని ప్రయోగించిన ఒక నిషాదుడు కనబడ్డాడు. కలవరం చెందిన మనస్సుతో ఏమి జరిగిందో తెలియని పరిస్థితిలో ఉన్న ఆ వాల్మీకి మహాముని నోటిని ఒక ఛందోబద్ధమైన ఒక వాక్కు అప్రయత్నంగా బయలుదేరింది. మా నిషాద ప్రతిష్టాం త్వమగామహ శాశ్వతీ సమా యత్క్రౌంచ మిథునాధేకమవదీర్య కామమోహితం మా నిషాద ప్రతిష్టాం త్వమఘమః శాశ్వతీ సమాః యత్క్రౌంచ మిథునాధేకమవధీః కామమోహితం. బాలకాండ రెండో అధ్యాయ స్కందంలో రెండవ సర్గలో పదిహేనవ శ్లోకం. నిర్భాగ్యమైన ఓ బోయవాడా, నీవి క్రౌంచపక్షుల జంట నుంచి కామపరవశమైన మగపక్షిని చంపావు, నీవు చాలా కాలం జీవించవు. నిజానికి ఇది శాపం కాదు. వాల్మీకి మహాముని సహజంగా జాలిగుండు గల వ్యక్తి. అట్టి స్థితిలో ఉన్న క్రౌంచ నిషాదుడు చంపినా కూడా శపించలేదు. శపిస్తే అతడు వెంటనే చనిపోయేవాడు. కానీ ఒక కరుణావేశంతో అప్రయత్నంగా వెళ్ళిన ఎంత పని చేసావురా అర్ధాయుష్యుడా అని తిట్టు వంటిది. నిషాదునికి పక్షాదులు మరణం సహజమైన వృత్తి. దానివల్ల అతనికి పాపం వస్తుందంటానికి కూడా వీల్లేదు. అయినా అలాంటి కామమోహ స్థితిలో ఉన్న పక్షిని చంపినందుకు అతడు పెద్ద తప్పు చేసిన అభిప్రాయ తప్పు చేశాడను అభిప్రాయంతో వాడిని ఆ విధంగా దూషించడం జరిగింది. శాశ్వతీ సమా ప్రతిష్టాం మాగమహ. ఇలాంటి స్థితిలో ఉన్న వ్యక్తి పక్షిని చంపావు, కానీ నీకు కూడా సంతానం కలిగి ఆ సంతానంతో నీ వంశం చిరకాలం ఉండదని నీ ఉండదు అని కూడా దీని భావం. ఈ విధంగా నీవు వెంటనే రక్తం కక్కుని చేస్తావన్నట్లు శపించకుండా వాని దూషణం మాత్రమే చేయటం వాల్మీకి మహాముని సహజ స్వభావానికి అనుగుణంగా ఉంది. తన నోటి నుండి అలాంటి వాక్కు ఛందోబద్ధంగా అప్రయత్నంగా వెడలినందుకు ఆయనకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అప్రయత్నంగా వచ్చిన ఇది శ్లోకమే. శ్లోకం అనే ఛందస్సే ఆ అని ఆ శ్లోకాన్ని మననం చేస్తూ పైకి చదువుతూ శిష్యునితో అన్నాడు. అతడు ఆశ్చర్యంతో ఆ శ్లోకాన్ని గురుముఖంలో గ్రహించిన వెంటనే కంఠస్థం చేసుకుని చదివాడు. అతడు అది క్రొత్తగా ఉండడం చేత గురువు విషయంలో గౌరవం చేత అలా చేయటం సహజమే. అతడు అలా చదువుతూ ఉంటే గురువుకు కూడా ఆనందం కలిగిందట. తన రచన ఎవరికైనా అభినందిస్తే అంతకంటే ఆనంద హేతు ఏముంటుంది రచయితకు? శిష్యస్సు తస్య బ్రువతో మునిర్వాక్యమనుత్తమం ప్రతిజాగ్రహ సంతుష్టస్య తుష్టోభవద్గురుః. బాలకాండ రెండవ అధ్యాయం స్కందో సర్గలో పదో శ్లోకం. మంగళం కోసలేంద్ర మహనీయ గుణాబ్దే చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం గురు మంగళం గరుడ మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం భగవాన్ విష్ణు మంగళం కోసలేంద్ర మహనీయ గుణాబ్దే చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరైమధాచార్యపురం సర్వైస్య పూర్వైరాచార్య సకృపాయాసు మంగళం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్య శ్రీ నిత్యమంగళం. స్వస్తి. జై శ్రీరామ్.